వెల్కమ్ టు కేకే న్యూస్ హెడ్లైన్స్ ఎస్సీ వర్గీకరణ తగదు దేశవ్యాప్తంగా దీన్ని రద్దు చేయాలా ఇది రాజకీయ కుట్ర

తెలుగు రాష్ట్రాల్లో అయితే మా గా ఇట్స్ రత్నాకర్ మరి ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు సామాజిక వర్గానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు ఒకటే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మాన సామాజిక వర్గాన్ని దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాలు బేస్ చేసుకుని దేశవ్యాప్తంగా ఉచులు నడుస్తూ ఉంది కాబట్టి విశాఖపట్నం విలేకర సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి ఒకటే ఇది ఫస్ట్ ప్రెస్ మీట్ కాదు నేను ఒక వంద ప్రెస్ మీట్ తర్వాత మీ దగ్గరికి రావడం జరిగింది అందరూ కోఆపరేట్ చేయాలి అలాగే ఈ ఉద్యమాన్ని మరి వచ్చే నెల సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి మరి దేశవ్యాప్తంగా ధర్నాలు రాష్ట్రాల కోరు శాంతియుతమైనటువంటి ప్రజాస్వామ్య పోరాటానికి మరి నాంది పాలక జరిగిన వ్యక్తి ద్వారా కోరుకుంటూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మానవ సోదరుల రిజర్వేషన్ ఎస్వేషన్ వర్గీ పెరుతో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి మిత్రులారా రాజకీయ పార్టీలకు మన పోయినటువంటి వర్గానికి గెన్స్ ప్రజాప్రతినిధులు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కనీసం నోరు తెరవడం లేని మిత్రులారా ఎవరు మాట్లాడలేదు ప్రభుత్వాలకు భయపడి కేసులకు భయపడి ఇంతకాలం వేసి లేని టైంలో మేము అది కూడా చేస్తాం ఇది కూడా చేస్తామని చెప్పినటువంటి నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలకు అమ్ముడుకుపోయి రాజకీయ పార్టీలకు చించగిరి చేస్తూ ఎవరు కూడా పోరాటానికి రావడం ఎక్కుతున్నారా బికాస్ నేను ఫస్ట్ నుంచి కూడా ఇరవై సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో ఉన్న వ్యక్తిగా ఇష్యూ లేదు కాబట్టి ఐ వాజ్ సైలెంట్ ఫర్ సమ్ సమ్ టైమ్ ఈ రోజున ఇష్యూ వచ్చింది కాబట్టి ఆగస్టు ఒకటో తారీఖు ఎట్లయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ రోజు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామానికి తిరిగి ఎస్సీ రిజర్వేషన్ అంటే వర్గీకరణ అంటే ఏం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కుట్ర ఏ విధంగా చేస్తా ఉన్నాయి మిత్రులారా అందరికీ వివరించడం జరిగింది గ్రౌండ్ లో పోరాటం చేస్తా ఉన్నాం కాబట్టి ఈ విశాఖపట్నం ప్రెస్ క్లబ్ సాక్షిగా ప్రెస్ క్లబ్ వేదిక రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇక బయటికి వెళ్ళండి ఇక్కడ బయటకు వచ్చి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా డెమోక్రటిక్ గా శాంతియుతంగా మరి ప్రజాస్వామ్యంగా పోరాటం చేయడానికి సిద్ధం కావాలి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ చట్టాలు చేశారు కదా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వర్గీకరణ చట్టాలు చేశారు కదా ఇక చేసేది ఏమిన్నా అనుకోకాలి మిత్రులారా సుప్రీం డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం వాళ్ళు చేసినటువంటి చట్టాలేమి మరి భగవద్గీత కానీ అలాగే బైబిల్ కానీ కొరాలి కానీ కాదు మిత్రులారా మార్చిన కూరనికే ప్రజలు తలుచుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తే మనం అంతా యునైటెడ్ గా మన ఐక్య ఏంటో తెలియజేస్తే ఎప్పటికైనా సరే ఆ చట్టాన్ని కనిపిస్తున్న పరిస్థితి ఉంటుంది మిత్రులారా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఇచ్చేటటువంటిది జస్ట్ పీనట్స్ అందులో నదికి నదికే బెనిఫిట్ చదువుతాను మిత్రులారా అంటే ఈనాటికి కూడా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నైన్టీ సిక్స్ పర్సెంట్ బాటం లెవెల్ సార్ అక్కడే పల్లెటూళ్ళలో పేదరికంలో మన క్యాస్ట్ డిస్క్రిమినేషన్ పేరుతో అయిపోతా ఉన్నారు మిత్రులారా తొంభై ఆరు పర్సెంట్ పేదలు ఈ అలాగే ఉన్నారు మనకి ఇచ్చేటటువంటి కేవలం రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ నలుగురికే జరుగుతా ఉంది అయితే ఈ నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో మన చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు ఎస్సీ కులాలకు ఈ నాలుగు అమరి ఇచ్చటటువంటి శేట్ల సమాంగా పంచతకట విత్తలాల ఇదే సబ్ క్లాసిఫికేషన్ బాయర్లను సునియ ఎస్సిఆర్ఎస్ వర్కి కణకే బహార దేశవర్మే అన్ని రాజకీయ పార్టీ అధికారికోకి ఇట్లా కొ కంజర్ కర్రహి గాయ్స్ ఇస్పర్ హమే సబి కో మిట్ కర్ రోతది దగె నరే కని చాయ్ బాయర్లను ఈ నలుగు కిచ్చే శేట్ల తో మని కిచ్చేటటువంటి ఈ ఏకలక రిజర్వేషన్ లో ఓటాల కోసం మనం అంటుం నిరత్తు కొట్టు కావాలిని రాజ్యాధికారమైపు కల్లేతి చూడకన ఉండేతకను ఈ ఎస్సి వర్కి కదనే తీసుకురాడం జరిగిన వ్యక్తులారా ఇది ఒక తెలుగు రాష్ట్రాల్లో మానవ టార్గెట్ కాదు పదకొండులో ప్రతి ఎస్సీ పొలాన్ని పొత్కేసేటటువంటి కార్యక్రమం ఇది బీజేపీ అలాగే మరి మోడీ చేస్తున్నటువంటి కుట్ర అందులో భాగస్వామ్యం చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు వ్యక్తుల దళితులందరికీ హోల్సేల్ మేనమామ మనల్ని అందరినీ వాడుకున్నటువంటి వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా అసలు మాత్రం స్టాండ్ చెప్పలేదు మిత్రులారా ఈ రోజుకి కూడా నేను ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నా లేదనేటువంటి విషయాన్ని తెలియజేయలేదు మరింత చెప్పలేదు మిత్రులారా చంద్రబాబు నాయుడు అయితే డైరెక్ట్ గా మనకి శత్రువుగా వ్యవహరిస్తా ఉన్నాడు మేనిమం అయితే ఇండైరెక్ట్ గా మనకి శత్రువుగా వ్యవహరిస్తా ఉన్నాడు మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు కూడా జనసేన టీడీపీ వైసీపీ కాంగ్రెస్ అందరూ కూడా ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలుకుతా ఉన్నాయి కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు మా సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కాబట్టి మనమంతా ఎదుర్కోకపోతే మనమంతా ప్రజాస్వామ్యంగా పోరాటం చేయకపోతే ఈ తెలుగు రాష్ట్రాలు అనగా మన సామాజిక వర్గం మాల జాతి ఉండేది అని చదువుకునేటటువంటి పరిస్థితి వస్తాయి వ్యక్తులారా మన చదువుకున్నటువంటి వ్యక్తులు రిజర్వేషన్ లో బెనిఫిట్ పొందినటువంటి మన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు మనకెందుకు లేని చెప్పేసి వదిలేసారి వ్యక్తులారా కేసులకు జైలు భయపడి వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయారు నేను దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల సదులందరికీ ఒకటే మీరంతా ఎక్కడైనా వెళ్ళండి ఏమొచ్చినా సరే నేను ముందు నడిపిస్తాను ముప్పై సంవత్సరాలు ఈ పోరాటంలో కంటిన్యూస్ గా ఉన్నటువంటి వ్యక్తిగా ఎవరికి భయపడాల్సిన పన్నెండు నేను డాక్టర్లు కూడా వదిలి ఎన్నో కేసులు పెట్టారు ఎన్నోసార్లు జైలు పంపించారు వచ్చే ప్రతి సీఎం కూడా ఏదో రెండు మూడు కేసులు పెట్టి జైలు పంపించారు ఈ రోజున సమయం అవసరమైంది జరిగిపోయింది కానీ ఎవరు బయటికి రావడం లేదు నాయకులుగా చనామణి అయిన వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు కాబట్టి ఎక్కడైనా మరి అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా బయటకు వచ్చి శాంతితంగా పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ દર પ્રાર્થના કા નેશનલ પ્રેસિડેન્ટ કોરાક્ષન બાબા થેન્ક યુ લાઈક કેતા બુધ લાઈક કેતા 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 લાઈક કેતા બુધ લાઈક કેતા